నమస్తే, welcome to NVTV 24×7 news channel. ఆయా కంపెనీలు మరియు ఆర్గనైజర్లు విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతుల నుండి ఎకరాకు 2 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పడంతో నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ కార్యాలయం చేరుకొని రైతులు పండించిన పంట మొత్తాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గొంగళ్ల రంజిత్ కుమార్ మాట్లాడుతూ రేపు మాపు క్రాసింగ్ ప్రారంభమయ్యే సందర్భంలో ఇప్పటికే ఎకరానికి లక్షకు పైగా పెట్టుబడి పెట్టగా ఇప్పుడు కంపెనీలు మరియు ఆర్గనైజర్లు కొత్త నాటకానికి తెరలేపారని కేవలం ఎకరానికి 2 క్వింటాలే కొంటామని చెప్పడం ఎంతవరకు సమంజసమని అన్నారు. మీకు విత్తనాలు అవసరం లేనప్పుడు మీకు సరిపడా ఎకరాలకు మాత్రమే ఫౌండేషన్ సీడ్ ఇవ్వకుండా మధ్యలో ఇలాంటి కిటుకు పెట్టడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు.
వాళ్ళు అఫీషియల్ ముద్రతో సిగ్నేచర్ తో పాటు ఉన్నది ఇవ్వమని మనం చెప్పినాం. ఈ రోజు మాత్రం ఇప్పుడు వచ్చిన వాళ్ళ నుంచి తీసుకున్నాము. రేపెల్లుండిలో మనం వాళ్ళ హైయెస్ట్ లెవెల్ ఎవరు ఉంటారు వాళ్ళు లెటర్ హెడ్ లో వాళ్ళు సిగ్నేచర్ సీల్ తో పాటు తీసుకుంటే ఇంకా మీరు పండించినాక ఒక 6-7 నెలల తర్వాత ఏం మనకి పంటలు వస్తే అప్పుడు ఏదైనా కాకుంటే మన గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా వీళ్ళందరూ హామీ ఇచ్చాం. ఖచ్చితంగా రైతు వారీగా మనం డేటా సేకరిస్తున్నాము. రైతు వారీగా మీకు ఎంత ఇచ్చారు ప్రతి ఒక్కటి కూడా కంపెనీ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా చెప్పినారు గత 30 సంవత్సరం నుంచి జరుగుతుంది, ఇప్పుడు ఇది కాదు, గత 30 సంవత్సరం నుంచి చేస్తున్నారు. ఏదున్నా కూడా ఇప్పుడు కూడా మనకు ఖచ్చితంగా కొంటారేమో, లేదంటే ఏది చేయాల్సిన అవసరం లేదు, ప్రొటెస్ట్ చేయడం అట్లాంటివి చేయడం లేదు. ప్రభుత్వం తరఫు నుంచి అధికారికంగా మనం అందరికీ పిలిచి మాట్లాడినాము. ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల కోసమే పనిచేస్తుంది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు కొంటారని చెప్పినారు. మనకి ప్రతి ఒక్క ఉన్న అన్ని ఆర్గనైజర్స్ కూడా ఉన్నారు.
నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద ఎత్తున విత్తన పత్తి రైతులు కలెక్టరేట్ కార్యాలయంలోకి వెళ్ళడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి కంపెనీలు, ఆర్గనైజర్లు ఇద్దరు కూడా వలుక్కొని మేము ఎకరానికి 2 క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పేసి రైతులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో అట్టెట్లా చెప్తారు, ఫౌండేషన్ సీడ్ ఇచ్చి రేపు మాపు క్రాసింగ్ స్టార్ట్ అయ్యే ఇప్పటికే ఎకరాకు లక్షకు పైగా పెట్టుబడి పెట్టినటువంటి రైతులు రేపు మాపు క్రాసింగ్ స్టార్ట్ అవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు కొత్త మెలిక చుట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేస్తూ ఉంటే నిన్న కలెక్టర్ గారు స్పందించి ఈ రోజు సమావేశానికి ఆహ్వానిస్తే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతులంతా కూడా వెళ్ళడం జరిగింది.
ఈ సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో ఆర్గనైజర్లు, కంపెనీ ప్రతినిధులు కలిసి కూర్చొని బయటికి వాళ్ళే కలెక్టర్ గారే వచ్చి స్వయానా ఒక హామీ ఇవ్వడం జరిగింది. అట్లాంటిది ఏమి లేదు, వాళ్ళ దగ్గర రాతపూర్వకంగా ఒక హామీ తీసుకున్నాము, ఎంత పండిస్తే అంత ఖచ్చితంగా కొంటామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగిందని మాకు రైతులందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విత్తన పత్తి రైతులందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరు కూడా మీ మీ యొక్క విత్తన చెట్లను పెరికేయొద్దు. ఎవరైనా కనుక లేదు ఇంతే తీసుకుంటామంటే నేరుగా కలెక్టర్ గారికి వెళ్ళి మనం కంప్లైంట్ చేయొచ్చు, ఎస్పీ గారికి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. కలెక్టర్ గారు కూడా ఇదే విషయం చెప్పినారు. అట్లాగే పోయిన సంవత్సరం యొక్క పేమెంట్ ఇప్పటిదాకా చేయలేదు, తొందరగా చేయాలనే డిమాండ్ పెట్టినాము. పోయిన సంవత్సరం ఎంత రేట్ ఇచ్చినారో అంతే రేట్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. పెట్టుబడులకు తొందర పైసలు ఇవ్వాలని కూడా అడగడం జరిగింది. వీటన్నిటి కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా, ఎవరు కూడా విత్తన చెట్లను పీకేయకుండా, ఎవరు కూడా 2 క్వింటాలని ఎవరైనా అంటే కనుక ఖచ్చితంగా నేరుగా వచ్చి కంప్లైంట్ చేద్దాం. దానికి ఖచ్చితంగా మేమంతా నడిగడ్డ హక్కుల పోరాట సమితి అండగా ఉంటుంది. మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ తెలియజేస్తాం.